రాజావారు రాణిగారు సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్ తన భర్త కిరణ్ అబ్బవరం మరియు కొడుకు ఫోటోను సోషల్ మీడియాలో పంచుకుంది. ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. రాజావారు రాణిగారు సినిమాతో హీరోయిన్గా ప్రేక్షకులకు పరిచయం అయిన రహస్య గోరఖ్ మనందరికీ సుపరిచితమే. తన మొదటి చిత్రంతోనే మంచి క్రేజ్ తెచ్చుకుంది ఈ చిన్నది. అలాగే తన అందం, అభినయంతో కుర్రాళ్ల హృదయాలను కొల్లగొట్టింది. ఇక ఈ మూవీలో హీరోగా నటించిన కిరణ్ అబ్బవరంతో ప్రేమలో పడి దాదాపు ఐదేళ్లు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత పెద్దలను ఒప్పించి గత ఏడాది పెళ్లి కూడా చేసుకున్నారు. అంతేకాదండోయ్, రీసెంట్గా హనుమాన్ జయంతి నాడు ఈ ముద్దుగుమ్మ ఓ బాబుకు కూడా జన్మనిచ్చింది. ఈ విషయాన్ని కిరణ్ అబ్బవరం తన సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అందరికీ తెలిసింది. ఇదిలా ఉంటే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అభిమానులకు దగ్గరవుతూ ఉంటుంది ఈ అమ్మడు. ఈ క్రమంలో తన ఇన్స్టాలో ఓ క్రేజీ ఫోటో షేర్ చేస్తూ మరింత ఆకట్టుకుంది. అందులో కిరణ్ అబ్బవరం ఒక హ్యాండ్ పైకి అని ఆడియన్స్కు హాయ్ చెప్తున్న పిక్ను పైన అచ్చుగుద్దినట్లు తన కొడుకు కూడా ఫాదర్లాగా చేతిని పైకి అన్న ఫొటోను కింద సెట్ చేసి, ఈ ఉదయం అతను నన్ను ఇలా ఆశ్చర్యపరిచాడు అని రాసుకొచ్చింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారగా, జూనియర్ కిరణ్ అబ్బవరం అని, తండ్రికి తగ్గ తనయుడు అని, సేమ్ టు సేమ్ డ్యాడిని దించేశాడుగా అని నెటిజన్లు, ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఆ పోస్ట్ పై ఓ లుక్ వేసేయండి. చివరిగా, కిరణ్ అబ్బవరం మరియు రహస్య గోరఖ్ కుటుంబంపై అభిమానుల ప్రేమ అపారం. ఈ ఫోటో వారి కుటుంబ బంధాన్ని చూపిస్తుంది.